Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Soul Winners Agency Gospel Team తరపున చేయబోతున్నటువంటి సువార్త పరిచర్య నిమిత్తం మేము సిద్ధం కాబోతా ఉన్నాం. పిల్లలకు, పేద పిల్లలకు చెప్పులు పంచిపెట్టడానికి చెప్పులు, అలాగే పెద్దవారికి చీరలు, కొత్త చీరలు, స్నాక్స్, బిస్కెట్లు మరియు చాక్లెట్లు, అనేకమైన రకమైనటువంటి వస్తువులు తీసుకుని వెళ్తా ఉన్నాం. మీలో చాలామంది ఇచ్చినటువంటి పాత చీరలు, మంచి మంచి బట్టలు అవన్నీ ఏటికవి సిద్ధం చేస్తూ ఉన్నారు. కొత్త చీరలు, అలాగే ట్రాక్స్ అనమాట. ట్రాక్స్ పంచిపెట్టడానికి పిల్లలకి కొన్ని టెడ్డీ బేర్స్ కూడా కొంతమంది ఇచ్చారు సేవకులు, అవి కూడా తీసుకున్నాం. మరియు బైబిల్స్ కూడా ఉన్నాయి. మరి ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఏ ఆటంకం లేకుండా దేవునికి మహిమకరంగా, దేవునికి మహిమకరంగా అనేక ఆత్మల రక్షణార్థమై ఈ పరిచర్య జరుగులాగిన జూలై 1, 2, 3 తేదీలో జరగబోతున్నటువంటి ఈ పరిచర్య కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి.
తన మాటతో ఈ సృష్టిని చేసిన దేవునికి జయ హే. తన రూపులో మానవులను సృజించిన ప్రభువునకు జయ హే. తన మాటతో ఈ సృష్టిని చేసిన దేవునికి జయ హే. తన రూపులో మానవులను సృజించిన ప్రభువునకు జయ హే.